హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఇక వీడియోస్ అయితే కంటిన్యూ అవుతాయి. ఇది వచ్చేసి బ్రహ్మకమలం మొక్క అన్నమాట. ఈ మొక్క గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ మొక్క ఇంట్లో ఉంటే చాలా అంటే చాలా మంచిది. ఈ మొక్కకున్న ప్రత్యేకత ఏంటంటే అన్ని మొక్కలైనా వేర్లు కాండంతో వస్తాయి, కానీ ఈ మొక్క మాత్రము మనము చిన్న లీఫ్ అనేది లీఫ్ కట్ చేసి పెట్టినా కానీ మనకు వస్తుంది. అగో లీవ్స్ ఆకుల నుంచే మళ్ళీ చిన్న చిన్న ఆకులు అక్కడ వంపులు వంపులుగా ఉన్నాయి కదా, అట్నుంచే చిన్న చిన్న ఆకులు వస్తాయి అన్నమాట. ఆ ఆకుల నుంచే మళ్ళీ కాండం వస్తుంది. ఈ మొక్క స్పెషాలిటీ ఇదేనండి. ఇది బ్రహ్మకమలం మొక్క. ఈ శీతల ప్రాంతాలలో ఎక్కువగా పెరుగుతుంది. ఇది మన ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. నేనైతే కూడా మా బావి దగ్గర పెట్టారు, నేనైతే ఇంటి దగ్గర పెట్టాను. సేమ్ లీఫ్ కట్ చేసుకొని వచ్చేసి పెట్టాను. ఇప్పుడైతే నాకు చిన్న చిన్న లీవ్స్ అనేది వస్తున్నాయి అన్నమాట. కొంచెం కాండం వచ్చిన తర్వాత ఆ చెట్టుకు అనేది కొంచెం సపోర్ట్ ఇచ్చి పెట్టేసేయాలి, పెరుగుతుంది. మాకు ఇది వచ్చేసి 2 సంవత్సరాల మొక్క అనుకుంటా. వీళ్ళు పెద్ద చెట్టే తెచ్చిపెట్టిరు. ఇప్పుడు పట్టుకున్న ఆకు కొత్తగా వచ్చిందనమాట. ఆకు వంపుల్లో నుంచి చిన్న చిన్న ఆకులు అనేటివి వస్తున్నాయండి. చెట్టు మొత్తం అలానే వస్తుంది. చాలా అంటే చాలా మంచిది. మా ఇంట్లో పెడుతున్నాను. అది ఎక్కువ ఎండకు పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం ఎండ తగిలితే ఒక 10 మినిట్స్ ఎండ తగిలే ప్లేస్లో పెడితే చాలు ఆ మొక్కని. ఎలాంటి ప్లేస్లో అయినా.
ఆ చిన్న చిన్న లీవ్స్ ఎంత బాగా ఎంత క్యూట్గా వస్తున్నాయి చూడండి. ఇలానే మొక్క ఇంకా పెద్దగా అవుతుంది. ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే వీడియో అయితే ఇంతే అండి. మొక్క గురించి ఇంకా ముందు వీడియోలో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.